మిత్రులరా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగం నుండి పద్దెనిమిదవ శ్లోకం. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్ఠతే నిస్పృహ సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యోగారూఢుడు యొక్క లక్షణాల గురించి తెలియజేస్తున్నాడు ఈ శ్లోకంలో. యదా వినియతం చిత్తం, ఎప్పుడైతే మనస్సును సంపూర్ణంగా నిగ్రహిస్తాడో, ఆత్మన్యేవావతిష్ఠతే, ఆ నిగ్రహింపబడినటువంటి మనస్సును ఆత్మయందు స్థిరంగా ఉంచుతాడో, నిస్పృహ సర్వకామేభ్యః, సమస్తమైనటువంటి కోర్కెల నుండి నివృత్తుడవుతాడో, యుక్త ఇత్యుచ్యతే తదా, అప్పుడు అతడు మోక్షయుక్తుడు, యోగారూఢుడు, యోగసిద్ధుడు అని పిలువబడతాడు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా యోగసిద్ధుడి యొక్క మూడు లక్షణాల గురించి పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి సర్వకామనారాహిత్యం, రెండు మనోనిగ్రహం, మూడు ఆత్మస్థితి. వీటినే మరో రకంగా వాసనాక్షయం, మనోనాశం, తత్వజ్ఞానం అని కూడా పిలుస్తాం. యోగారూఢుడి స్థితి అంటే సంపూర్ణంగా ధ్యానయోగిగా మారాలి అంటే పతంజలి యోగ దర్శనంలో కూడా సత్వశుద్ధి సౌమనస్య ఏకాగ్ర్య ఇంద్రియజయ ఆత్మదర్శనాని యోగ్యతాని. ఆత్మదర్శనం పొందాలి అంటే చిత్తము శుద్ధం చేసుకోవాలి. చిత్తశుద్ధి, చిత్త నైశ్చల్యం. కర్మయోగము ద్వారా అంటే సత్కర్మాచరణ ద్వారా మన యొక్క మనస్సును పరిశుద్ధం చేసుకోవాలి. ఆ పరిశుద్ధమైనటువంటి చిత్తము ద్వారా చిత్త నైశ్చల్యము, మనస్సు నిశ్చల స్థితికి చేరుకోవాలి. ఆ నిశ్చల స్థితికి చేరుకున్నటువంటి మనస్సే ఆత్మయందు లయమవుతుంది. కాబట్టి ఇక్కడ నిస్పృహ సర్వకామేభ్య అనేది ప్రధానమైనటువంటిది. అంటే యోగారూఢుడు కావాలి అంటే కోర్కెల నుంచి ఎటువంటి ఆసక్తి లేకుండా ఉండాలి, ఆశలు లేకుండా ఉండటం, ఆలోచనలు లేని సంకల్పరహితమైన స్థితి.
విషయాల పట్ల, విషయభోగాల పట్ల ఏమాత్రము అభిలాష లేకుండా ఉండటం. ఎందుకంటే ఈ కోర్కెలనేవి జీవాత్మను పరమాత్మతో కలవకుండా చేసేటటువంటి శృంఖలాలు, బంధనాలు. కాబట్టి కోరిక అనేది ఒక సంఖ్యల. కాబట్టి మనం ఆ కోర్కెల నుంచి బయటపడితేనే పరమాత్మతో ఐక్యం పొందగలుగుతాం. ఎప్పుడైతే జీవుడికి విషయభోగాల యందు ఆసక్తి కలుగుతుందో, ఆశ కలుగుతుందో, ఇక చిత్తము నిలకడగా ఉండదు. చిత్తము మహా చంచలమైనటువంటిది. కాబట్టి ఎప్పుడైతే మనస్సు స్థిరంగా ఉండక అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుందో, ఇక ధ్యానానికి ఎక్కడ సాధ్యమవుతుంది? మనస్సు స్థిరంగా ఉంటేనే ధ్యానం కలుగుతుంది. కాబట్టి ఎలా అయితే మంటను ఆర్పాలి అంటే ఒక్కొక్క కట్టెను తొలగించేస్తే మంట బలహీనమై ఆరిపోతుందో, అలాగే వివేక వైరాగ్యాదుల చేత మన హృదయంలో ఉన్నటువంటి ఆ విషయభోగాసక్తిని, ఆ కోర్కెలను, ఆ ఆశలను ఒక్కొక్క దాన్ని ఏరిపారేయాలి, తీసేయాలి. ఆ విధంగా చేయడం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఎప్పుడైతే హృదయము నుండి ఆశలు కోర్కెలు తొలగిపోతాయో అప్పుడు మనస్సు దానంతటదే అధిష్టానమైనటువంటి ఆత్మయందు లయిస్తుంది, ఆత్మయందు స్థిరంగా నిలబడుతుంది. వినియతం చిత్తం. కాబట్టి మనం చిత్తాన్ని బాగా నిగ్రహించాలి, మనస్సును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఎలా అయితే రథికుడికి గుర్రాలు, ఆ గుర్రాల యొక్క కళ్యాలు తన చేతిలో ఉండి తన చెప్పు చేతల్లో గుర్రాలు ఉన్నట్లయితే రథికుడు తాను అనుకున్నటువంటి గమ్యస్థానానికి నిరాటంకంగా సరైన సమయానికి చేరుకోగలుగుతాడు. గుర్రాలు తన చెప్పు చేతల్లో లేకపోయినప్పుడు తాను అనుకున్న గమ్యం వైపు రథికుడు ప్రయాణించలేడు. గుర్రాలు ఎలా తీసుకెళ్తే అతడు అలా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి గుర్రాలను మచ్చిక చేసుకుని రథికుడు తన స్వాధీనంలో ఉంచుకుంటాడో, అలా యోగారూఢుడు కావాలి అంటే, ధ్యానయోగి కావాలి, యోగసిద్ధుడు కావాలి అంటే మనస్సును ఇంద్రియాలను సంపూర్ణంగా తన స్వాధీనంలో ఉంచుకోవాలి. అలా ఇంద్రియాన్ని మనస్సును తన స్వాధీనంలో ఉంచుకున్నవాడు మోక్షం అనేటటువంటి గమ్యాన్ని శీఘ్రంగా చేరగలుగుతాడు.
తన యొక్క లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతాడు. ఇందులో ఆత్మన్యేవావతిష్టతే అంటాడు పరమాత్ముడు. అంటే ఎప్పుడైతే ఈ చిత్తంలో ఉండేటటువంటి ఆశలన్నీ నశిస్తాయో అప్పుడు ఆ చిత్తము తన రూపమును కోల్పోయి ఆత్మ యందు లయిస్తుంది, స్థిరంగా ఉండిపోతుంది. ఇంకా మనసు ఎక్కడికి కదలకుండా స్థిరంగా ఉంటుంది, ఆ పరమాత్మ యందు లయించిపోతుంది. అటువంటి స్థితిలో ఉన్నవాడే యోగారూఢుడు అని చెప్పబడతాడు. కాబట్టి ప్రధానంగా మనకు యోగసిద్ధుడైన వాడు, మోక్షయుక్తుడైన వాడు మూడు లక్షణాలు కలిగి ఉండాలి. ఒకటి, కోరికలు లేకపోవటం. రెండు, మనస్సును సంపూర్ణంగా నిగ్రహించగలగడం. మూడు, ఆత్మయందు ఆ మనసును స్థాపించడము, స్థిరంగా ఉంచడము. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.